మంత్ ఎండింగ్ వచ్చిందంటే చాలు యూట్యూబర్స్ అందరం ఎంత హ్యాపీగా ఉంటాం. కానీ ఈ మంత్ మాత్రం ఎవ్వరం హ్యాపీగా లేము. మనకి తెలిసిన విషయమే, కాకపోతే కొంతమందికి తెలియక చాలా టెన్షన్ పడిపోతున్నారు. ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సిక్స్ లోపు యూట్యూబర్స్ కి పేమెంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఈసారి కూడా ట్వంటీ ఫస్ట్ నే చెక్ your payment అని చెప్పేసి మాకైతే మెయిల్ కూడా వచ్చేసింది. ప్రతిసారి మెయిల్ వచ్చినప్పుడు one to six working days అని మెన్షన్ చేస్తారు, కానీ ఈసారి ఫిఫ్టీన్ డేస్ అన్నారు. మంది అది చూసుకోకుండా టెన్షన్ పడిపోతున్నారు అనమాట. ఈవెన్ నేను కూడా చూసుకోలేదు మా ఫ్రెండ్ చెప్పేంత వరకు. పోతే ఇక్కడ ఏమైపోతుందంటే నెలంతా కష్టపడిన నెలాఖరులో వచ్చే ఆ పేమెంట్ చూస్తే మాకు ఎక్కలేని ఆనందం వస్తది. మా కష్టానికి తగ్గ ఫలితం వచ్చిందని సంతోషం వేస్తుంది. మోటివేషన్ ఇచ్చుకొని ఇంకా మరిన్ని వీడియోస్ పెట్టాలని అనుకుంటాము. అలాంటిది ఇంకా పేమెంట్ రాకపోయేసరికి చాలా మంది దిగులెట్టేసుకునిండ్రు. నేను కూడా మాత్రం చెప్పగలను, YouTube డబ్బులు ఎక్కడికి పోవు, కూసంత లేట్ అవ్వచ్చు, పడ్డం మాత్రం పక్కా. ఇక్కడ మా నాన్నగాడు ఫస్ట్ అసలు స్కూల్ కే పోననిండు, కానీ ఇప్పుడు చూడండి టీప్ టాప్ కి రెడీ అయ్యి ఎట్టా పోతుండో బాయ్ చెప్పి స్కూల్లో వదిలిపెట్టేసి రిటర్న్ వస్తుంటే టెంకాయ నీళ్ళు అయితే కనిపించాయి అనమాట. ఒక లీటర్ తీసుకుని రిటర్న్ అయిపోయాను.